హలో అండి అందరికి, get ready with me video చేద్దామా? అది కూడా అమ్మ పెళ్లి పట్టు చీరతో. ప్రజెంట్ నేను వేసుకొని ఉన్నాను కదా బ్లాక్ డ్రెస్, ఇది నేను ఫ్లిప్కార్ట్ లో తీసుకున్నాను. ఫోర్ ఎయిటీ రూపీస్ పడింది. టాప్ అండ్ బాటమ్ వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంది, చాలా కంఫర్టబుల్ గా కూడా ఉంది. ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేస్తున్నా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. కమ్యూనిటీలో లింక్ కూడా ఇచ్చుంటాను చూడండి. ఇంకా అమ్మ చీర అయితే కట్టేసుకున్నాను. ఫేస్ కి అయితే నేను రెగ్యులర్ గా వాడే క్రీమ్ అప్లై చేసేసుకున్నాను. హ్యాండ్స్ కి మాయిశ్చరైజర్ కంపల్సరీ అప్లై చేసుకుంటా. నాకు వచ్చిన ఒకే ఒక్క రకం జడ వేసేసుకున్నాను. పూజ చేయాలి కాబట్టి జడ అల్లుకున్నాను, లేదంటే లీవ్ చేసుకునేదాన్ని.
అండ్ నేను
పౌడర్ పూసుకునే పఫ్, చిన్న పిల్లలకి పూసే పఫ్ అంటున్నారు. పిల్లలకి తెచ్చినవే నాలుగైదు ఉన్నాయి ఇంట్లో, ఇంకా కొత్తవి కొనడం ఎందుకులేని అదే వాడేసుకుంటున్నా.
I
Eyebrow pencil, lip balm, light గా పౌడర్ అప్లై చేసుకుని బొట్టు కుంకుమ పెట్టేసుకున్నాను. ఇయర్ రింగ్స్ కూడా మార్చుకున్నాను. ఈ శారీ మీదకి కొంచెం ట్రెడిషనల్ గా ఉంటది అన్నట్టుగా కాసులు పేరు వేసుకున్నాను. ఇంకా ఫైనల్ గా పూలు పెట్టేసుకున్నాను.
అమ్మ
పెళ్లి పట్టు చీర నాకెలా ఉందో కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. ఇయర్ రింగ్స్ మరి కనిపించట్లేదని ఇయర్ రింగ్స్ అయితే మార్చుకున్నాను.
అమ్మ
ఓల్డ్ పిక్ ఒకటి యాడ్ చేస్తున్నా చూడండి.